BHAKTHI DEVARAYA ప్రేక్షకులకు నా నమస్కారం. అసలు సర్పదోషాలంటే ఏంటి? 12 రాసుల వారికి ఈ సర్పదోషాల వల్ల వచ్చే సమస్యలు, వాటికి పరిహారాలు ఇవాళ మనం నానాజీ పట్నాయక్ గారిని అడిగి తెలుసుకుందాం.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area in Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is NeoCare Homeopathy.
నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు అసలు సర్పదోషాలు అంటే ఏంటి గురువు గారు? ఇప్పుడు 12 రాసుల వారికి సర్పదోషాలు ఎలా ఎఫెక్ట్ చేస్తాయి?
ఓకే, యా, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సర్పదోషము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి.
ఓకే.
అంటే శని కేతు, అంటే శని రాసుల్లో కేతు ఉన్నా, కేతు రాసుల్లో శని ఉన్నా, కేతు రాసులు ఉండవు కాకపోతే కేతుతో కలిసి ఉన్న శని ఉన్నా, అదేవిధంగా రవి రాహువు, శని కుజ, కుజ రాహువు, కుజుడు బుధుడు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషానికి.
ఓకే. ఓకే.
అవి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి, ఒక్కొక్క రాశిని బట్టి, అండ్ అలాగే మనకి లగ్నం నుంచి ఉండేటువంటి భావాన్ని బట్టి, వాళ్ళకు ఉండే పోర్ట్ఫోలియోని బట్టి అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది.
ఓకే.
బట్ జనరల్ సర్పదోషం ఉంటుంది. అంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు ఉన్నా, లేకపోతే కుంభ మరియు అదేవిధంగా మకర రాశుల్లో కేతు ఉన్నా, అదేవిధంగా శని రాహు వారు శని వెళ్ళి మనకి రాహు శని కలిసి ఉండి సింహరాశుల్లో ఉన్నా, ఇది ఒక రకమైనటువంటి సర్పదోషం ఇస్తుంది.
ఓకే. ఓకే.
ఇది ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఆ ద్వాదశ రాసుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది దీని ఫలితం అనేటువంటిది.
ఓకే. ఇప్పుడు గురువుగారు ఈ తులారాశి లేదా తులాలగ్నం వారికి ఈ సర్పదోషం ఉన్నందువల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, వీటికి పరిహారాలు వివరించండి.
ఒకటే అమ్మ, తులవారికి రాహు ద్వారా ఏర్పడేటువంటి సర్పదోషాలు వృశ్చికము, మేషము, కర్కాటక, సింహరాశిలో రాహు ఉన్నాడు అనుకోండి, ఇది సర్పదోషం కింద తీసుకుంటాం.
ఓకే.
అంటే ఇంకా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి, బట్ జనరల్గా అందరికీ సింపుల్గా అర్థమయ్యేవి మాత్రం ఎక్కువగా అర్థమవుతాయని చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు రెండవ స్థానంలో ఏర్పడింది అనుకోండి, రెండవ అధిపతి కూడా పాడయ్యాడు. అప్పుడు వీళ్ళు పర్టికులర్గా పూర్వీకుల ఆస్తుల మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, పూర్వీకుల ఆస్తుల ద్వారా ఏదైనా ఒక ప్లానింగ్ చేసి ఫైనాన్స్ సంపాదిద్దాం అనుకునే అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. అప్పుడు అంటే సెవెంత్ హౌస్ ద్వారా సర్పదోషం ఏర్పడింది అంటే ఏమిటి, పార్ట్నర్స్ ద్వారా కానీ జీవిత భాగస్వామి ద్వారా కానీ వీళ్ళు ఇబ్బంది పడతారని అర్థం. అంటే అప్పుడు ఎలాంటి ఇబ్బందులు వస్తుందో, ఒక్కోసారి పార్ట్నర్కి హెల్త్ ఇబ్బంది రావచ్చు, జీవిత భాగస్వామికి, లేదా వాళ్ళ వల్ల వీళ్ళు స్ట్రెస్ అవ్వచ్చు.
ఓకే. ఓ ఓకే.
అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఆ యొక్క అంశాల్లో ఆ పర్టికులర్ విషయాల్లో జాగ్రత్త పడుతూ, పర్టికులర్గా వివాహం కోసం ప్రయత్నం చేసేటప్పుడు పర్టికులర్గా, అండ్ అలాగే వివాహం అవ్వదు కొన్ని కొన్నిసార్లు అక్కడ సర్పదోషం ఉన్నప్పుడు ఎక్కువ లేట్ అవుతూ ఉంటుంది.
అవును అవును.
అటువంటి విషయాల్లో పర్టికులర్గా ఏంటంటే అమ్మ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది లలితా సహస్రనామాల్లో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే గురుగారు.
అలా కాకుండా తులాలగ్నం వారికి ఒక్కొక్కసారి దశమంలో రాహు ఉంటాడు. అప్పుడు ఉద్యోగంలో స్టెబిలిటీ అనేది ఉండదు.
అవునవును.
ఎప్పుడు ఏదో ఉద్యోగంలోకి వెళ్ళడం, ఒక 3 నెలలు 6 నెలలు చేయడం, మానేయడం, మళ్ళీ ఒక 6 నెలలు ఇంట్లో కూర్చోవడం.
అవును అవును.
అరే ఎందుకు స్టెబిలిటీ ఉండట్లేదు అర్థం కాదు. అది దశమంలో రాహు ఉన్నప్పుడు జరుగుతుంది. అయితే అలా ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళి లేకపోతే వేరే రాష్ట్రానికి వెళితే కనుక మళ్ళీ సెటిల్ అవుతారు వీళ్ళు.
ఓకే Okay okay.
Okay, అలా కాకుండా ఒక్కోసారి 10th lord అంటే రాహు ఉన్నప్పుడు ఈ చంద్రుడు మళ్ళీ మంచి పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, అది కొద్ది కాలమే ఉంటుంది ఆ ఎఫెక్ట్ అనేది, దాని తర్వాత అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి.
అవును.
సో భయపడాల్సిన పని లేదు.
ఓకే.
మరి దీనికి ఏం చేయాలి అంటే మనకి మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే నామస్మరణ చేయడం మంచి ఫలితాలు ఇస్తుంది.
ఓకే.
Okay, right. ఇక లాభస్థానంలో రాహు ఉంటాడు కొంతమందికి, ఏది తులాలగ్నానికి. అప్పుడు ఏమవుతుంది అంటే ప్రమోషన్స్
ఓకే. ప్రమోషన్
విషయంలో వీళ్ళు ఎంతో చక్కగా అందరికంటే బాగా వర్క్ చేస్తూ ఉంటారు, కానీ వీళ్ళకి మాత్రం ప్రమోషన్ రాదు.
ప్రమోషన్ రాదు. అవును
అందరూ చాలామంది ఈ విషయంలో బాధపడుతూ ఉంటారు, ఏంటంటే నాకంటే చాలా తక్కువ వర్క్ చేసిన వాళ్ళు. ఇంకోసారి కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళు వర్క్ చేస్తారు, క్రెడిట్ వాళ్ళు కొట్టేస్తారు, అరే నా వర్క్ అంతా వాళ్ళు క్రెడిట్ కొట్టేశారు, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
అవునవును.
అలాంటప్పుడు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ముఖ్యంగా ఆదివారం నాడు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేసుకోవడము, ఇవి చేస్తూ ఉండాలి.
ఓకే ఓకే గురుగారు.
అండ్ అలాగే ఇక్కడ కూడా ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః అద్భుతంగా పనిచేస్తుంది ఈ నామం ఇక్కడ. ఇక తులాలగ్నం వారికి ఒక్కొక్కసారి చతుర్థంలో కేతు ద్వారా సర్పదోషం ఏర్పడుతుంది.
ఓకే.
అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కానీ, ఏదైనా వాహనము గృహము కొనుగోలు చేసేటప్పుడు కానీ, ఇలా కేతు కనుక 4th హౌస్లో ఉండి సర్పదోషం ఉందనుకోండి, వీళ్ళు పొరపాటును కూడా ఇంట్లోనే ఆఫీస్ పెట్టకూడదు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇల్లు ఆఫీస్ ఒకటే పెట్టేసుకుంటారు.
అవునవును.
కొంతమంది కన్సల్టెన్సీస్ పెట్టుకుంటారు చూసారా, ఇంట్లో నేను ఆఫీస్ పెట్టుకున్నానండి అంటారు.
అవును.
4th హౌస్లో తులాలగ్నానికి కనుక కేతు ఉన్నాడు అంటే ఇంట్లో ఆఫీస్ పెట్టుకుంటే సమస్యలు వస్తాయి.
ఓకే ఓకే.
సపరేట్గా పెట్టుకోవాలి ఆఫీస్ అనేది. ఓకే, అది. అండ్ అలాగే కొంచెం వీళ్ళకి కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు పర్టికులర్గా ఆ కేతు మహాదశలు శని దశలు వచ్చినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా కొంతమంది చూడండమ్మా, ఏదైనా ఒక గృహం కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటారు, అలాంటి టైంలో ఏమవుతుంది, సరిగ్గా ఆ కాంట్రాక్టర్కి ఏదో డబ్బులు ఇవ్వడం ద్వారా వాటి డబ్బులు తీసుకొని వర్క్ చేయడం, ఇట్లాంటివి ఏవో ఆటంకాలు వస్తుంటాయి.
అవును అవును.
అలాంటప్పుడు కాస్త ఆ ఇంటికి గణపతి పేరు పెట్టుకుని ఉంటారు కొంతమంది. చూడండి, ఇది వినాయక హౌస్ లేకపోతే గణపతి నిలయం ఇలా పెడుతూ ఉంటారు.
అవునవును.
అలా ఏదైనా పేరు పెడితే అప్పుడు ఆ ఇబ్బంది అనేటువంటిది ఉండదు. వీలైనంత మటుకు వీళ్ళ పేరు మీద తీసుకోవడం కంటే ప్రాపర్టీ వీళ్ళ జీవిత భాగస్వామి మీద ప్రాపర్టీ తీసుకుంటే మంచిది ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు.
ఓకే. ఓకే ఓకే.
అలాగే పంచమంలో కేతు ఉంటాడు కొంతమందికి. అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు ఒకటి వీళ్ళ యొక్క పిల్లలకి వీళ్ళ యొక్క బిజినెస్లు ఇచ్చేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు సరిగా చేయట్లేదు, అయ్యో నేను ఇంత కష్టపడి బిజినెస్ ఇంత డెవలప్ తీసుకొచ్చి పిల్లలకి ఇస్తే వీళ్ళు సరిగా చేయట్లేదు అని చిన్న బాధ ఉంటూ ఉంటుంది.
ఓకే. అవును.
అండ్ వీళ్ళకి ఏంటంటే అమ్మ, ఈ పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు కొంచెం శని మంగళవారాలు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడము, ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా భజంగికాయ నమః చేసుకోవడము, లేనట్లయితే కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామస్మరణ వీళ్ళకి పంచమకేతువు యొక్క దోషం అనేటువంటిది తగ్గిస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే ఒకటే సర్పదోషం ఉన్నా మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, భయపడిపోవడం కాదు. దాన్ని చాలా క్లియర్గా ఈ మంత్రం చేతో లేకపోతే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం ద్వారానో రాహుకేతువులు దీపారాధన చేయడం ద్వారానో ఖచ్చితంగా తొలగించుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకోవాలి.
అవును. ఓకే గురువుగారు, ఇప్పుడు అసలు జాతకాలు లేని వారికి సర్పదోషం ఉంది అని ఎలా సిమ్టమ్స్ తెలుస్తాయి?
యా యా
ఇప్పుడు ఒకవేళ సిమ్టమ్స్ తెలిస్తే దాన్ని మనం ఎలా పరిహారం చేసుకోవచ్చు?
తప్పకుండా. యా, చాలా మంచి ప్రశ్న వేసారమ్మా. ఇది తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, అయ్యో నాకు జాతకం లేదు, నేను ఎలా తెలుసుకోవాలని.
అవును. అవును.
చాలా ఈజీ, చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. దాన్ని చాలా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు, మన లైఫ్ని హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓకే.
అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళకి మాటి మాటికి సంతానం పొందే విషయంలో మిస్క్యారేజ్ ఎక్కువ అవుతున్నాయి అనుకోండి అమ్మ.
ఓకే.
పాపం వాళ్ళు ఏమీ తప్పు చేయరు కానీ మిస్క్యారేజ్ అవుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు పెద్దగా భయపడకుండా దత్తాత్రేయుని మంత్రం ఉంటుంది, జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ, లేకపోతే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని కానీ చేసుకున్న సర్పదోషం పోతుంది. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఓహో నాకు పంచమంలో సర్పదోషం ఉన్నట్టుంది.
ఓకే.
చాలామంది ఏమనుకుంటారంటే సర్పదోషం ఏర్పడడానికి ఏదో పూర్వజన్మలో సర్పాన్ని చంపామనుకుంటారు. అలా కాదు.
ఓకే.
కొన్ని కొన్ని ఇప్పుడు స్త్రీలు చూడండి అమ్మ, డేట్ టైంలో పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు అంటారు, కిచెన్లోకి వెళ్ళకూడదు, వంట ఉండకూడదు, వాటి వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
అవునవునవును. అవును. ఓకే.
అలా కొన్ని కొన్ని చేయకూడనటువంటివి చేయడం వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
ఓకే.
అది అయితే ఇక్కడ అదొకటి సిమ్టమ్. రెండవది ఏమిటి అంటే సెటిల్ అవ్వలేకపోతున్నాను సరిగ్గా లైఫ్లో.
అవునవును.
అంటే సింపుల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి 10th lord అయినా పాడై ఉంటాడు, దశమాధిపతి అయినా పాడై ఉంటాడు.
ఓకే.
దశమాధిపతి పాడైతే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఉంటారు, ఆఫ్టర్ that settle అయిపోతారు.
సెటిల్ అయిపోతారు.
కానీ సర్పదోషంలో కనుక ఏర్పడి మీకు దశమం పాడైంది అంటే అప్పుడు లైఫ్లో 40 years, 45 years, 50 years దాకా వచ్చేస్తుంటే కానీ సెటిల్ అవ్వరు.
అవును. అవును.
అది కెరియర్ పరంగా సెటిల్ అవ్వదంటే అర్థం చేసుకోలో, ఓకే నాకు ఈ సర్పదోషం ఉంది. దానికి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే నువ్వు అమ్మవారిని నామం చేసుకుంటూ నీ ప్రయత్నం నువ్వు చేయి, ఏ సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మనకు దేవీ భాగవతంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏమిటి, మనం చేసే పాపకర్మల వల్ల ఇవి ఏర్పడతాయి.
ఓకే. ఓకే. అవును. అవును.
అవన్నీ అమ్మవారి భక్తులుగా మారి అమ్మవారిని కనుక మనం స్మరణ చేసుకుంటే అవి క్లియర్ అయిపోతాయి, మనం హ్యాపీగా ఉంటాం.
ఓకే. ఓకే.
దానికి చాలా సింపుల్గా సెటిల్ అవ్వట్లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. ఇది చేసుకొని నాకేంటి అమ్మవారు ఉంది, నాకేం భయం, సర్పదోషం ఉంటే ఏంటి, ఏ దోషం ఉంటే ఏంటి అనుకొని మనం కనుక ముందుకు వెళ్ళగలిగితే సూపర్గా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే. ఓకే గురుగారు.
అలా సెటిల్ అవ్వకపోవడం, లేకపోతే అతను లైఫ్లో నేను చూశాను కొంతమందికి దాదాపు ఒక 20 ఏళ్ళ వయసు నుంచి అతను వ్యాపారాలు చేయడం మొదలు పెడతాడు.
ఓకే.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని వ్యాపారాలు చేస్తారు.
అవును.
ప్రతి 3 నెలలకి, ప్రతి 6 నెలలకి, ప్రతి సంవత్సరానికి ఒక వ్యాపారం మార్చేస్తుంటారు. ఏ వ్యాపారం కలిసి రాదు. అది కూడా సర్పదోషానికి ఒక సిమ్టమ్.
ఓకే.
అప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమః. మరి కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక పెయిన్ఫుల్గా ఉంటుందమ్మా వాళ్ళకి లైఫ్లో, ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు ఏదో బాధేనండి అంటూ ఉంటారు.
అవును. అవును.
అలాంటప్పుడు ఏమిటంటే ఓం మధుసూదనాయై నమః అనుకోవాలి.
ఓకే.
మీరు గమనించవచ్చు, ఎవరికైనా బాగా పెయిన్ఫుల్గా ఉందండి నా లైఫ్లో ఎప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళని చెప్పాలి, ఏమంటే మీరు మధుసూదనాయ నమః అనుకోండి అనగానే తెలియకుండానే వాళ్ళకి ఆనందం వస్తుందమ్మా.
ఓకే.
పెయిన్ఫుల్ ఉన్నా, లేకపోతే కొంతమందికి ప్రతిదానికి భయపడుతూ ఉంటారు, అధైర్యంగా ఉంటారు, ప్రతిదీ భయపడుతున్నారంటే వాళ్ళు కూడా ఏదో సర్పదోషం ఉంది అంటే ఏమిటి, భయం వేస్తూ ఉంది.
అవును. అవును. ఓకే.
సర్పం యొక్క లక్షణం ఏంటి, అది అలర్ట్గా ఉంటుంది, ఎప్పుడేమవుతుందో అని.
అవునవును.
సర్పాన్ని చూసినా మనకు భయం వేస్తూ ఉంటుంది కదా.
ఓకే. అవునవును.
అంటే ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటిది వాళ్ళకి ఎప్పుడూ లైఫ్లో మైండ్లో అలా ఉంది అంటే వాళ్ళ సర్పదోషానికి గురైంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది.
ఓకే. ఓకే.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయంటే పూర్వజన్మల్లో వీళ్ళు ఎవరినో కావాలని భయపడుతూ వచ్చారు, ఆ యొక్క పాపం నీకు ఈ జన్మలో ఒక భయం రూపంలో వెంటాడుతూ ఉంది, అలా అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ అలాగే మాటి మాటికి చిన్న చిన్న విషయాలకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లేకపోతే ప్రతిసారి ఏదో ఒక భారీ లాస్ వచ్చి తన్ని ముంచేస్తుంది.
అవునవును.
అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మ, వీళ్ళు చక్కగా ఒక ఇల్లు కట్టుకుందామనో ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుందాం, ఏదో సంథింగ్ ఒక ప్రణాళిక వేస్తూ ఉంటారు. సరిగ్గా డబ్బులన్నీ సమకూరేసరికి ఒక పెద్ద లాస్ వచ్చి డబ్బులన్నీ పోతాయి, మళ్ళీ ప్రణాళిక, మళ్ళీ డబ్బులన్నీ పోతాయి.
అవును.
అదేదో చూడండి, మనకి వైకుంఠపాలు ఆడినప్పుడు ఆ గమ్యానికి వెళ్ళేసరికి ఇంకో పాము వచ్చి మింగేస్తుంటుంది చూసారా, అలా పాము వచ్చి మింగేసినట్టుగా వీళ్ళ లైఫ్లో పైదాకా వెళ్ళడం, మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును. అవునవును. మళ్ళీ కిందకి రావడం. అవును.
అది కూడా సర్పదోషానికి మనం సర్పదోషం ఉందని అర్థం చేసుకోవాలి అక్కడ.
ఓకే.
అలాంటప్పుడు మీకు అంత పైకి వెళ్ళి మనకి మళ్ళీ డౌన్ అయిపోతున్నాము అన్నప్పుడు మనం ఏమైపోతాం, సర్వసాధారణంగా అలాంటి సమయంలో డిప్రెస్ వెళ్ళిపోతాడు మనిషి.
అవును.
ఛీ, నేనేం తప్పు చేశాను అంటే వీళ్ళకి తెలియదు కదా, ఈ జన్మలో నేను ఎవరికి తప్పు చేయలేదు కదా అనుకుంటాం. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే పాస్ట్ లైఫ్లో నువ్వు ఏదో మిస్టేక్ చేసి ఉంటావు, అందుకు నేను ఇలా వెంటాడుతుంది, దీనికి నువ్వేం కంగారు పడకు.
ఓకే.
లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయి నమః అనే నామం ఉంది. ఇది కనుక చేసుకుంటే నీ అప్ అండ్ డౌన్స్ అనేవి క్లియర్ అవుతాయి. అంటే సగం దూరం వరకు ప్రయాణం ఉంది, ఇంకొంచెం అయ్యేసరికి నేను చేరుకుంటాను సరే మళ్ళీ కింద పడుతున్నాను.
అవునవును.
అంటే అష్టమి చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడు ఉండేటువంటి ఆ యొక్క అష్టమి నాడు తిథి దేవత అని ఒకరు ఉంటారు, త్వరితాదేవి. ఆ త్వరితాదేవి యొక్క ఆరాధన జరుగుతుంది ఈ మంత్రం ద్వారా.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అనేటువంటిది. అలాగే మరి కొంతమందికి మానసిక రుగ్మతలు ఉంటాయి, అది కూడా సర్పదోషం వల్లే ఏర్పడుతుందమ్మా.
అవును.
మానసిక రుగ్మతలు ప్రతి దానికి డిప్రెస్ అయిపోతున్నాడు, ప్రతి దానికి ఇది అయిపోతున్నాడు, సర్పదోషం అనమాట అది.
ఓకే.
దానికి ఏం చేయాలి అంటే, ఒకటి కొన్నిసార్లు ఉట్టి చంద్రుడు పాడైనా అలా జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కోసారి శని పాడైతే కూడా వాళ్ళకి ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు బుధుడు పాడైతే వ్యాపారాల్లో కూడా కలిసి రాదు. ఇది కూడా చెక్ చేసుకోవాలి, శని పాడయ్యాడా బుధుడు పాడయ్యాడా, నిజంగానే సర్పదోషం ఉందా అనేటువంటిది.
అవును. అవును. ఓకే.
అయితే ఇక్కడ మనం జాతకం లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈ రెమెడీస్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
అవునవునవును.
అయితే ఇక్కడ మానసికమైనటువంటి రుగ్మతలు పోవాలి అంటే మెడిటేషన్ చేసుకోవడము, ఓం మనస్విని అయి నమః అనే నామస్మరణ చేయడము, అదేవిధంగా బియ్యము ఇటువంటివి దానంగా ఇవ్వడం, అన్నదానాలు చేయించడము, ఇట్లాంటివి చేస్తుంటే మానసికమైన వికారాలు తగ్గుతాయి.
ఓకే. ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఈ సర్పదోషం ఉంది కానీ నాకు జాతకం తెలియదు అనుకునేటువంటి వారు ఈ యొక్క సిమ్టమ్స్ ద్వారా కనుక్కోవచ్చు. కానీ నేను చెప్పేది ఒకటే, జ్యోతిషాస్త్రం అనేటువంటిది మనం ఏదో భయపడడానికి కాదు, ఒక మార్గం చూపించడానికి, జ్యోతి.
ఓకే. అవునవును.
కాబట్టి ఇవి చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు బయటపడవచ్చు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ, సర్పదోషాలు ఏర్పడినప్పుడు నేను చెప్పినటువంటి లలితసహస్రనామాల్లో ఈ నామాలతో పాటు రావి చెట్టు ఉంటుంది మనకి. ఆ రావి చెట్టు చుట్టూ మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి.
అవునవును. ఓకే.
దాని చుట్టూ ప్రదక్షిణం చేసి చక్కగా వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం ఒకటి పోతుంది. గోసేవ చేయడం ద్వారా కూడా పోతుంది. అయితే కొంతమంది విదేశాల్లో ఉంటారు, అప్పుడు ఎలాగా అన్నప్పుడు సర్పసూక్త పారాయణం అని ఉంటుంది.
అవును.
అది వినడం కానీ చదవడం కానీ సర్పసూక్త పారాయణం చేయించుకోవడం ద్వారా కూడా మనకి క్లియర్ అవుతుంది అని చెప్పి చెప్తుంది శాస్త్రం.
Okay Guru, thank you so much గురువు గారు. ఇప్పుడు సర్పదోషాలు తగిలితే మనం ఎలా ఎఫెక్ట్ అవుతామో, ఒకవేళ ఎఫెక్ట్ అయితే వాటి పరిహారాలు కూడా మీరు చెప్పినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం.
శ్రీమాత్రే నమః.